అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనం. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఇక్కడ కీర్తనకారుడు ఏమని చెప్తున్నాడంటే దేవుని గురించి చెప్తున్నాడు చూడండి. యెహోవా నీవే నాకు కేడెముగాను అంటే, కేడెము అంటే డాలు. ఇప్పుడు మామూలుగా సైనికులు యుద్ధానికి వెళ్తారు కదా, యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక చేతిలో రౌండ్గా ఒకటి డాలు పట్టుకుంటారు, గుర్తుందా? అంటే వచ్చే బాణములు కానీ వచ్చేది ముందు నుంచి ఏదైనా కానీ వాటిని ఆపడానికి వారు రౌండ్ది ఒకటి ఎడం చేతిలో పట్టుకొని వాటితో ఇట్లా ఆపుకుంటూ ఉంటారనమాట. అంటే వారి మీదకి రాకుండా కదా, వాటిని డాలు అంటారు. Praise the lord. అంటే నీవే నాకు కేడెముగాను అంటే ఆ డాలు వంటి వాడుగా నీవు నాకున్నావు. అంటే నా మీదకు వచ్చే ప్రతి ఒక్క శ్రమను, ఇబ్బందులను, ఇరుకులను, కష్టాలను, బాధలను, శ్రమలను వాటన్నిటినీ ఆపగలిగే డాలులాగా మీరు నాకున్నారు, నాకు కేడెముగా ఉన్నారు అని ఆయన చెప్తున్నాడు అనమాట కీర్తనాకారుడు. Praise the lord. అలాగే నీవే నాకు అతిశయాస్పదముగా ఉన్నావు అంటున్నాడు. అతిశయాస్పదము అంటే నిన్ను బట్టి నేను అతిశయించుచున్నాను, నిన్ను బట్టి నేను గర్వించుచున్నాను, నిన్ను బట్టి నేను ధైర్యంగా ఉంటున్నాను. ఇప్పుడు మనుషులు నమ్ముకుంటాము, వాళ్ళని బట్టి మనము అతిశయించినాం అనుకోండి, నాకున్నారులే చూసుకుంటారని చెప్పి అతిశయించాను అనుకోండి, ఒకరోజు వదిలేస్తారు, అప్పుడేం చేస్తారు? ఒకరోజు వారి వల్ల నీకు అవమానం కలగచ్చు, అప్పుడేం చేస్తావు? ఒకరోజు వాళ్ళ వల్లే నువ్వు బాధపడచ్చేమో, అప్పుడేం చేస్తావు? ఒకరోజు వాళ్ళ వల్లే నువ్వు దెబ్బతినచ్చేమో, అప్పుడేం చేస్తావు? మనుషులు నమ్మదగిన వారు కారు, కానీ నా దేవుడు నమ్మదగినవాడు. Praise the lord. అందుకే ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు ఏమంటే, నీవే నాకు అతిశయాస్పదముగా ఉన్నావు అని. నిన్ను బట్టి నేను అతిశయించగలను, ఇంకా ఎవరిని బట్టి కూడా నేను అతిశయించలేను. ఎందుకంటే నేను వాళ్ళని బట్టి అతిశయించాను అనుకోండి, ఖచ్చితంగా ఎక్కడో పడతా, వాళ్ళు నన్ను మోసం చేస్తారు, నాకు అన్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా నేను మోసపోతాను. అందుకే మనుషుల్ని బట్టి కాదు, ఈ లోకాన్ని బట్టి కాదు, డబ్బుని బట్టి కాదు, నా ఆస్తుల్ని అంతస్తుల్ని బట్టి కాదు, నా కుటుంబాన్ని బట్టి కూడా కాదు, నా బిడ్డల్ని బట్టి కూడా కాదు, నా భార్యను బట్టి కూడా కాదు, నా భర్తను బట్టి కూడా కాదు, నా చేతిలో ఉండే దేన్ని బట్టి కూడా కాదు, కానీ నా ఇంట్లో ఉండే దేన్ని బట్టి కూడా కాదు, కానీ నిన్ను బట్టి నేను అతిశయాస్పదముగా ఉన్నానని దేవుని గురించి చెప్తున్నాడు ఆయన. ప్రైజ్ the lord కదా. అలాగే నా తల ఎత్తువాడువుగాను నీవు ఉన్నావు అని చెప్పేసి చెప్తున్నాడు చూడండి. అంటే నేను తలదించుకునే పరిస్థితులు వస్తే, తల ఎత్తుకోలేని పరిస్థితులు వస్తే, నేను అవమానపడే పరిస్థితులు వస్తే, తల దించుకునే పరిస్థితులు వస్తే నన్నెవరూ వచ్చి ధైర్యపరచరు, నెమ్మది చెప్పరు, నా తల ఎత్తరు, నా అవమానాన్ని నిందలను వాటిని తొలగించరు, నా పరిస్థితిని మార్చరు. కానీ నువ్వు మార్చగలవు, నా నిందను కొట్టివేయగలవు, నా ఇబ్బందులను దూరపరచగలవు, నా పరిస్థితులను మార్చగలవు, నేను తల ఎత్తుకునేలా నువ్వు చేయగలవు అని మాట్లాడుతున్నాడు. Praise the lord. మనుషులు అలా చేస్తారా అంటే మనుషులు అలా చేయరు, నువ్వు తల దించుకుని అలా చేస్తారు. కానీ నా దేవుడు నువ్వు ఎక్కడైతే తల దించుకున్నావో, ఎక్కడైతే అవమానం పొందావో, ఎక్కడైతే నిందలు సహించావో, ఎక్కడైతే నీ హృదయం గాయపడిందో, ఎక్కడైతే నీ గుండె చెదిరిపోయిందో అక్కడే నీ తల ఎత్తి నిలవబెట్టగలడు. ప్రైజ్ the lord కదా. కాబట్టి అందుకే కీర్తనకారుడు ఇక్కడ చెప్తున్నాడు ఏమంటే, నా తల ఎత్తువాడు నీవే స్వామి అని చెప్తున్నాడు. Praise the lord. కాబట్టి చూడండి, ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏమంటే, ఆయన మనకు కేడెముగా ఉన్నాడు, డాలు వంటి వాడుగా ఉన్నాడు, అలాగే అతిశయాస్పదముగా ఉన్నాడు, మన తల ఎత్తువాడుగా ఉన్నాడు కదా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎవరిని బట్టి గర్వపడుతున్నావు, ఎవరిని కేడంగా చేసుకున్నావు, నీ అతిశయాస్పదం ఎవరు? మనుషుల్ని చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు సిగ్గుపడే రోజు వస్తుంది. మనుషుల్ని నువ్వు అతిశయాస్పదంగా చేసుకుంటే ఖచ్చితంగా నవ్వుల పాలవుతావు, ఖచ్చితంగా గ్యారంటీ బాధపడతావు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నేను చెప్తున్నాను, నీ కేడెముగా దేవుణ్ణే చేసుకో, నీ అతిశయాస్పదంగా కూడా దేవుణ్ణే చేసుకో. ఆయనే నీ తల ఎత్తువాడు కాబట్టి నువ్వు ఆయన పైనే ఆధారపడు, ఆయన్నే నమ్ముకో, ఆయన్ని తప్ప ఎవరిని కానీ దేన్ని కూడా నమ్మద్దు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మీరు దేవుని పైన ఆధారపడినట్లయితే సిగ్గుపడరు, అవమానం పొందరు, మీ మీదకి నిందలు రావు, అవమానాలు రావు. దేవుని బట్టి మీరు అతిశయిస్తారు ఖచ్చితంగా. ఆయనే మనకు అతిశయాస్పదముగా ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా రండి, తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ నమ్మకము గల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాను యేసయ్య. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభా, ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, మీరే మాకు కేడెము స్వామి. నాయన, మాకు ఎదురయ్యే ప్రతి పరిస్థితులను, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు, వాటన్నిటినీ నాయన ప్రభా మీరు మా ముందు డాలులాగా ఉండి వాటన్నిటినీ అడ్డుకొని అవి మా మీదకి రాకుండా ఆపుతున్నందుకు స్తోత్రాలు. మాకు మీరు కేడెముగా ఉన్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అదే రీతిగా తండ్రి నాయన ప్రభా, మా అతిశయాస్పదం మీరే స్వామి. తండ్రి, మా తల ఎత్తువారు మీరే స్వామి. తండ్రి, అందుని బట్టి కృతజ్ఞతలు. మేము ఎక్కడ నిందల పాలైనా, అవమానపరచబడినా, ఎక్కడ ఇబ్బందులకు ఎదురైనా నాయన ప్రభా, మా తల ఎత్తేది మీరే స్వామి, మమ్మల్ని బలపరిచేది మీరే అయ్యా, మమ్మల్ని నిలువబెట్టేది మీరే స్వామి. అందుని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుకుంటూ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఎవరైతే ఇలా తగ్గింపు మనసు కలిగి తండ్రి మిమ్మల్ని కేడంగా చేసుకుంటున్నారో, అతిశయాస్పదంగా చేసుకుంటున్నారో, నా తల ఎత్తువాడు నీవే ప్రభువా అని మీ పాదాల చెంత గోజాడుతూ తండ్రి మీకు అప్పచెప్పుకుంటున్నారు వారిని, వారందరి జీవితంలో మీరు కార్యం చేయమని, దీవించమని, ఆశీర్వదించమని. అలాగే తండ్రి, ఈ మాటలను వినకుండా పెడచెవిని పెట్టి ఎంతమంది అయితే వారి ఇష్టానుసారంగా తిరుగుతున్నారు, వారు కూడా ఆలోచన చేయగలిగేలా మీకు ఇష్టమైతే ఈ మాటలు వారిని తండ్రి కదిలించి వారిలో మారు మనసు కలిగించేలా సహాయం చేయమని ప్రార్థిస్తూ, ఈ సమయంలో ఈ వాక్యాలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.